హలో అందరికీ, ఈరోజైతే టిఫిన్కి అయితే ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ చట్నీ, అలాగే మధ్యాహ్నానికి అయితే పుదీనా రైస్ వేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే పొంగిపోయింది. ఇట్లా పొంగిందంటే ఇడ్లీ బాగా మెత్తగా మెతుగా, అంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా అట్లా తింటారు, అంత బాగుంటాయి ఇట్లా పొంగిందంటే. ఇంకా బుడ్డలు పచ్చిమిర్చి అన్నీ ఇక్కడే రెడీగా ఉన్నాయి. ఇంకా పాలు కూడా వేడవుతున్నాయి. పాలు కూడా టీ వేసుకోవడానికి ఇంకా ఈరోజు అందుకని లేట్ అయిపోయింది. లేకుంటే ఇవాళ టిఫిన్ చేసి స్కూల్కి కూడా పోతుంటే ఇంకా టీ చేసుకొని తాగేసి ఇడ్లీ కూడా పెట్టేస్తాను.
బిస్కెట్, అమూల్ బిస్కెట్ పెట్టుకో.
బుడ్డ
ఫోటో అది తమ్నేల్కి వస్తుంది.
మమ్మల్ని అయితే ఇడ్లీ వేసినాను, ఇడ్లీ తింటుంది. ఎట్లున్నాయమ్మా?
చాలా టేస్టీగా ఉంది.
ఎట్లున్నాయే?
ఏమ్మా సూపర్.
ఎట్టున్నాయే?
చట్నీ కూడా కారం లేదు.
చాలేమో అవే సేవ్ చేసి.
ఇడ్లీ అయితే అయిపోయినాయి, ఇడ్లీ తినేసినాము. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనానికి అయితే పుదీనా రైస్, అలాగే దాంట్లో కాంబినేషన్ అయితే వంకాయ ఆలుగడ్డ కుర్మా వేస్తున్న రెండు కాంబినేషన్లో పుదీనా రైస్కి అద్దరిపోతుంది. ఇంక ఇప్పుడైతే పుదీనా కూడా తీసుకున్నాను. పుదీనా అయితే ఒలిసేస్తాను చిన్నగా, లేదంటే ఇట్లనే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. పుదీనా గ్యాస్ పట్టుకోదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఏం తింటూనే ఉండాలి. దీంట్లోకి పుదీనా లేకైతే నేను పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నా. ఇప్పుడు పుదీనా కూడా ఒలిసేసి నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ఇప్పుడైతే ఇట్లా పుదీనా మొత్తం పుదీనా చట్నీ అయినా బాగుంటుంది, దోశలేకైనా కూడా బాగుంటుంది పుదీనా చట్నీ. ఇదైతే ఒలిసేసి మొత్తం ఇంకా మిక్సీ కూడా పట్టేస్తా పుదీనా. లేదంటే ఇట్లా కొమ్మలైన ఇట్లా చుంచి వేసుకోవచ్చు. నేనైతే బియ్యం కూడా నానబెట్టేసినాను, ఒక గిన్నె పోసేసినాను. చెప్పు నాయన.
కొంచెం అన్నం వేస్తావా?
అన్నం చేస్తున్నాను అన్నంక పుదీనా రైస్ చేస్తున్నా. ఇవ్వను
ఇంకా చెయ్యి,
చేస్తున్నాగా తిరువాతకి వేయద్దు. మా ఇవ్వను ఇచ్చినాడు అన్నం వేయాలంటే ఇంకా నేను అన్నం వేసలేను. పుదీనా రైస్ చేస్తున్నాను నాన్న, తిందువులే చేస్తా.
ఇంకా ఎలా
ఇంకా వేయలేనేనా? అయితే వేయనా? ఇడ్లీ అయితే తింటా అంటే ఉన్నాయి ఇడ్లీలు.
ఇడ్లీ
చట్నీ లేకే అమ్మ చెప్పిందా జేజ?
చట్నీలకి
చట్నీ లేక ఇడ్లీ బాగుండవు రోడ్ పచ్చడికి.
జా ఝాన్సీ అత్త చేస్తుంది చూడు, ఝాన్సీ అత్త
మళ్ళీ ఇది దాని చేత ఇంకా చేయాలంట.
ఇంకా చేసలేదా? అయినాక వేసుకోపోనానా? ఇంక ఇప్పుడే పెట్టినా కదా. ఇంక ఇప్పుడైతే పుదీనా అయితే ఒలిసేసినాను. ఇట్లా బాగా తొందరగా ఒలుసుకోవచ్చు, పుదీనా ఏం టైం పట్టుకోదు. రైస్ అయినా కర్రీ అయినా ఏదైనా ఓపికతో చేసుకుంటే పిల్లలకైనా బాగా కడుపు నిండా పెట్టచ్చు. మనం బాగా ఓపికతో చేసినామంటేనే పిల్లలకి ఏదైనా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకనే ఐషు వస్తున్నా ఐషు. ఇంకా పుదీనా అయితే ఒలిసేసిన, పచ్చిమిరపకాయలు వేసేసిన. ఇంక ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తా. అంత లోపలైతే నూనె వేడి చేస్తాను.
సరే, లడ్డు నన్ను ఎక్కించుకోవాలి. వాయక నెక్కించుకోదు, లడ్డు నెక్కించుకోదు.
ఇప్పుడైతే డేష కూడా పెట్టేసిన పుదీనా రైస్కి. డేస్ అయితే బాగా వేడైపోయింది. ఇంకా ఆయిల్ పోసేస్తున్నా. ఆయిల్ తక్కువనే వేసినాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు అలాంటి వల్ల వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. నేనైతే వేస్తున్నాను. దీంట్లోనే బాగా కారం ఉంటుంది కాబట్టి వేసుకోకుండా పర్వాలేదు, కానీ వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ కూడా వస్తుంది. ఇంక ఇదైతే బాగా నూనె వేడి కావాలి. నేను అంత లోపలైతే ఉల్లిగడ్డ తర్వాత వేసేస్తా, కట్ చేసేస్తా. ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నా.
రావే మా చక్క పిలుస్తుంది.
వస్తాము ఒక నిమిషం. ఇంకా ఇప్పుడైతే నూనె కూడా బాగా వేడైంది. అయితే ఉల్లిగడ్డ వేసేస్తున్నా.
రావు.
తర్వాత ఎర్రగా అయిపోయింది ఉల్లిగడ్డ. నేను ఎందుకంటే అల్లం పుదీనాకి మిక్స్, అలాగే చెక్క లవంగాలు యాలక బుడ్డలు పుదీనా పేస్ట్ అయితే మిక్సీ పట్టేసినాను. పచ్చిమిర్చి మిక్సీ పట్టినది, అలాగే పచ్చి కరివేపాకు.
ఇదైతే కొంచెం దూరం వేగాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూడా బాగుంటుంది. ఇదైతే ఒక రెండు నిమిషాలు దూరం వేగాలి. నేను అంత లోపల అయితే నీళ్ళు కూడా తీసుకొస్తా. నేనైతే దీంతో ఒకటి పోసిన ఎసురు, దీంతో రెండు పోస్తా, ఇంకొకటి అయితే నీళ్ళు పోసేస్తా. ఒకటికి ఒకటి నేను దీంతో ఒకటి పోసిన, ఒకటికి రెండు గిన్నెలు నీళ్ళు పోసేసిన. ఇంక ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేస్తా తగినంత. వేసేసి ఇంక ఎసురు ఉడకబెట్టేస్తా. బియ్యం కూడా నానితే అంత లోపల ఇంకా వంకాయలు ఆలుగడ్డ ఉప్పు వేసేసి కట్ చేసేస్తా. ఇప్పుడైతే ఎసురు కూడా చూసేద్దాం ఒకసారి. ఐదు నిమిషాలు అయిపోయింది కదా, ఎసురు కూడా బాగా మరిగిపోతుంది. అట్లా ఉడికిందంటే ఎసురు కూడా బాగా వాసన అయితే పుదీనా వాసన. ఇంకా ఎన్నున్నా మా పిల్లలకైతే ఖచ్చితంగా మా బాబు పప్పు కావాలి కదా, ఎప్పుడు చెప్తుంటా. ఇంకా పప్పు కూడా ఇతర పెట్టేసిన, ఎసురు అయితే ఉడుకుతుంది. బియ్యం కూడా కడిగేసి ఉంచి పెట్టేసినాను. ఇప్పుడు బియ్యం కూడా వేసేస్తున్నా. పుదీనా ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను కొంచెమే కదా ఒక గిన్నెకి, అందుకని సగం కట్టనే వేసేసినాను.
వాడు అడిగినాడు రాకుండా
నాకేం తెలుసు ఇప్పుడైతే ఎసురు అంటున్నా, ఎసురు
మొబైల్ ఏమో
ఫోన్ చేస్తుంది.
ఎసురు అని వస్తుంది. ఇంకా బియ్యం కూడా వేసేసినాను.
లాస్ట్.
వేసేసి ఒక్కసారి అయితే కలిపేస్తా.
నీకు.
ఇంకా ఇప్పుడైతే మూతేసి బాగా ఉడికించుకుందాము. అన్నం అయితే పప్పు కూడా ఉడుకుతుంది. ఇంకా పచ్చి కరివేపాకు, అలాగే ఇక్కడైతే రెండు టమోటా తీసుకున్నా. అన్నం కూడా ఉడుకుతుంది బాగా. ఇక్కడైతే రెండు టమోటాలు అయితే కడిగేసి పెట్టేసిన పప్పులోకి వేయడానికి కట్ చేసేసేస్తా. అలాగే చింతపండు కూడా వేసేసినాను. పసుపు, కారం వేస్తా,
వద్దు నాకు.
కొద్దిగా కారం, ఇంకా లా ఉప్పు. ఇదైతే ఒకసారి కలిపేస్తా. పప్పు, ఉప్పు, ఉప్పు, టమోటా, చింతపండు, పచ్చి కరివేపాకు అన్నీ వేసేసిన. ఇంకా వేసుకోవాలంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు మనము. ఇదైతే ఒక్కసారి కలిపేస్తా. మనం పుదీనా ఆకులు కూడా వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవచ్చు. ఇది కూడా కలిపేసి మూత పెట్టేసి ఉడికించేస్తాను. ఇది కూడా ఉడికిపోయింది. ఇదైతే కుక్కర్కి కూడా మూత పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు పెట్టేస్తా. కొంచెమే పప్పు, ఎందుకంటే పుదీనా రైస్ అలాగే వంకాయ ఆలు కలిపి చేస్తున్నా కదా, కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇది పెట్టేసినాను, ఇది కూడా ఉడుకుతుంది. వంకాయలు కట్ చేయాలన్నా ఒక వంకాయలు కట్ చేయలేదు. ఇప్పుడైతే వంకాయలు కూడా కట్ చేసేస్తా. అన్నం మగ్గిపోతుంది ఒక దిక్కు. ఇప్పుడైతే అన్నం సగం ఉడికిపోయింది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా పప్పు అయితే రెండు విజిల్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పప్పు కూడా దింపేస్తా. ఇంకా వంకాయ ఆలుగడ్డ అయితే తరిగేసేసినాను. ఇంక ఇప్పుడైతే బాలే కూడా పెట్టేసిన.
ఆయిల్
నేను మర్చిపోయాను.
మంచిగా ఉల్లిగడ్డ ఉంది, జీలకర్ర ఆవాలు, నా చేతిలో కరివేపాకు, చట్నీ అనేసి దూరం ఉంటే. ఇంక ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ, టమోటా కూడా తరిగి వేసేసినాను నేను. అలాగే ఉల్లిగడ్డ ఇదైతే ఒకసారి కలిపేస్తా. అలాగే ముందుగా తరిగి పెట్టిన టమోటా, వంకాయ, ఆలుగడ్డ అయితే వేసేస్తున్నా. ఇప్పుడైతే పసుపు, అలాగే కారం. కారం అయితే తక్కువనే వేసిన, ఎందుకంటే పుదీనా రైస్ కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది, అందుకని. అలాగే ఉప్పు అన్నీ వేసేసిన ఒక్కసారి అయితే కలిపేస్తాను. ఇదైతే బాగా కలిపేసినాను. ఇంక ఇక్కడైతే పుదీనా రైస్ కూడా చూసేద్దాం ఒకసారి. సిమ్లో పెట్టేసి మగ్గించేసిన బాగా. ఇట్లా సగం ఉన్నప్పుడే సిమ్లో పెట్టి కలపకుండా వదిలేసేయాలి పుదీనా రైస్. ఇదైతే ఇంకొక రెండు నిమిషాలు పెట్టేసి స్టవ్ కూడా బంద్ చేసేస్తా. దీని మీద అయితే మూతేసి బాగా సిమ్లోనే కర్రీ ఉడికించుకుందాము. అంత లోపల పప్పు రేమేసి పప్పు కూడా తర్వాత పెట్టేస్తా. పుదీనా రైస్ అయితే బాగా మగ్గి వేసేస్తా.
ముందర కూర్చొని వెనకాల కూర్చోను.
నూనె అయితే వేడి కావాలి. ఒకసారి అయితే వంకాయ కూర కూడా చూసేద్దాం. వంకాయ కూడా బాగా మగ్గుతుంది. సిమ్లోనే మగ్గించుకుంటే ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది బాగా. ఇప్పుడైతే ఎల్లిపాయ కూడా దంచుతా. అంత లోపల నూనె వేడిగానే ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే నూనె కూడా వేడైంది. అలాగే జీలకర్ర ఆవాలు, ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేస్తా. అదైతే అంత లోపల వేడి వేడి అంటే ఎర్రగా ఎగుతుంది. ఒకసారి అయితే ఇది కలిపేస్తా వంకాయ కూర ఆలుగడ్డలు. ఇట్లా గ్రేవీ లాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే నూనెలో ఇట్లా ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. మనకు గ్రేవీ లాగా కావాలి కాబట్టి కొన్ని నీళ్ళు వేసేసి కొంచెం అల్లం పేస్టు, కొబ్బరి పొడి అన్నీ వేసేసి కొంచెం గ్రేవీ లాగా చేస్తా. అన్నం లేక కాబట్టి గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఇట్లా ఫ్రై అయితే కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. ఇంకా గ్రేవీ లాగా అయితే బాగా టేస్ట్ ఉంటుంది. పుదీనా రైస్ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇదైతే కలిపేసిన ఒక రెండు నిమిషాలు అయితే నూనె ఇది తర్వాత కూడా బాగా ఎర్రగా ఎగిపోయింది. ఒక రెండు నిమిషాలు ఇంకా ఎర్రగా కావాలి. తర్వాత కూడా బాగా ఎర్రగా అయిపోయింది. ఇప్పుడైతే పప్పులోకి తాలింపు వేస్తున్నా. పుదీనా రైస్లకి పప్పు ఎట్లా తింటారు అక్క అనుకోదండి, వైట్ అన్నం కూడా చేయాలి. మా పిల్లలకి ఏది బుద్ధి పుడతారో ఏది తింటారో కూడా ఇది చేసినప్పుడు అమ్మ ఇదే అంటారు. అందుకని ఇంకా అన్నీ చేసినామంటే వాళ్ళకి నచ్చినే తింటారు. ఇదైతే ఒక రెండు నిమిషాలు అయింది కదా. బియ్యం కూడా నానబెట్టేసిన వైట్ అన్నానికి. ఇంకా అవతల కూడా పెట్టేస్తాను కడిగేసి. దీంట్లోకి అయితే కొన్ని నీళ్ళు వేసేస్తా.
ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోస్తా. ఆలుగడ్డ బాగా మగ్గిపోయింది కాబట్టి గ్రేవీ కోసమనే నీళ్ళు అంతే, ఎక్కువ ఏం ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంకా అల్లం వెల్లుల్లి ఒక్క ఉడుకు ఉడికినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా. ఇదైతే మూత వేసి బాగా ఉడికించుకుందాము ఉడుకొచ్చేంత వరకు. అన్నానికి అయితే పెట్టేసిన బియ్యం కడిగేసి. ఇంకా వంకాయ కూర కూడా ఒకసారి చూసేద్దాం. ఇంకా బుడ్డల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఉప్పు అయితే చూస్తున్నా, ఉప్పు కూడా కొంచెం తక్కువ ఉంది. ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసి ఇదైతే చిన్న పొయ్యి మీద పెట్టేసి అన్నం అయితే ఇతర పెద్ద మంట మీద పెట్టేస్తా, తొందరగా అవుతుంది అన్నం కూడా. వంటలు అన్నీ అయిపోయినా ఒకసారి అయితే చూద్దాం రండి. పుదీనా రైసు, అలాగే ఆలుగడ్డ వంకాయ కలిపి కాంబినేషన్ పుదీనా రైస్లకి అయితే బాగా టేస్ట్ ఉంటుంది. అది వేసేసిన. ఇంకా వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం, అలాగే పప్పు. ఇవేనండి ఈరోజు మధ్యాహ్నం భోజనం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.